అధ్యక్ష ఓకేనా?
నాతో పాటు నాకంటే ఎక్కువగా శ్రమించి శరీరం అలసిపోతున్నా కూడా శ్రమించే తత్వం తరిగిపోనివ్వకుండా నాతో కష్టపడి నాలో ఉత్సాహాన్ని పెంచిన నా కుటుంబ సభ్యులందరికీ, అలాగే నేను కష్టపడుతుంటే నాకంటే ఎక్కువ కష్టపడి, నాకంటే ఎక్కువ పరిగెట్టి, నాకంటే ఎక్కువ ఇబ్బంది పడి కూడా ఫోటోలు తీసి జనాలకి నిజాన్ని అందించాలనుకునే నిజమైన నా మీడియా మిత్రులందరికీ, అలాగే నా కుటుంబ సభ్యులైన గూడూరు ప్రజల మొత్తానికి నా నమస్కారం. ముందుగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, మాటకు ముందు మాట తర్వాత మన ప్రత్యర్థులు ప్రతిసారి చెప్పే విషయం ఏంటంటే లోకల్ లోకల్ లోకల్. మేరిగ మురళి గారు గూడూరు ప్రజల సొత్తు. మేరిగ మురళి గారు నేను లోకల్ లోకల్ అని ఆయన ఉనికిని కాపాడుకోవాల్సిన అవసరం లేదు. మేరిగ మురళి గారికి గూడూరు ప్రజలకి తన కుటుంబ సభ్యులకి మధ్యలో ఉండేది ఒక ఫోన్ దూరం మాత్రమే. మాటకు ముందు మాట తర్వాత లోకల్ అని మాట్లాడే వ్యక్తులు కోట్ల రూపాయలు ఇట్లు ఇల్లు ఎక్కడ కట్టుకున్నారు? దానికి సమాధానం చెప్పండి. మేరిగ మురళీ గారు గూడూరు ప్రజల కళ్ళల్లో ఉన్నారు, గూడూరు ప్రజల గుండెల్లో ఉన్నారు. మేరిగ మురళి గారి సొత్తు గూడూరు ప్రజలు, గూడూరు ప్రజల సొత్తు మేరిగ మురళీధర్ గారు. జగన్మోహన్ రెడ్డి గారి మాటను జవదాటిన వ్యక్తి మేరిగ మురళీధర్ గారు అయితే రాజీనామా చెయ్యండి, ఇంకొకటి చేయండి, ఇంకొకటి చేయండి అని మాట్లాడుతున్న వ్యక్తులు మిగతా వాళ్ళందరూ. రాజ్యాంగబద్ధమైన పదవులకు రాజీనామా చేయాలి అన్న వాళ్ళందరూ కష్టపడి పార్టీ బొమ్మతో, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు రాజీనామా అనే పదాన్ని పక్కన పెట్టేసి ఎందుకు పార్టీ మారాల్సి వచ్చింది చెప్పండి? మాట మార్చే వ్యక్తి వాళ్ళ నాయకుడైతే పార్టీ మార్చే వ్యక్తి మన ప్రత్యర్థులు. మీ అందరికీ చాలా బాగా తెలుసు. మేరిగ మురళీధర్ గారు శరీరం అలసిపోయినా ఇంకొకటైనా ఆయన ఆరోగ్యం బాగున్నా లేకపోయినా ఆయనకి ఉత్సాహాన్ని నింపేది మాత్రం మేరిగ మురళీధర్ గారి కుటుంబ సభ్యులైన గూడూరు ప్రజలు. మేరిగ మురళీధర్ గారి ఆస్తి ఇక్కడ ఉండే ప్రతి ఒక్క వ్యక్తి. మేరిగ మురళీధర్ గారి గుణం ఆయన నిజం, మేరిగ మురళీధర్ గారి గుర్తింపు ఆయన నిజాయితీ. ఆయన గెలుస్తారని ప్రతి ఒక్క సర్వే చెప్తుంది, ప్రతి ఒక్క వ్యక్తి చెప్తున్నాడు, ప్రతి ఒక్క చిరునవ్వు చెప్తుంది. మేరిగ మురళీధర్ గారు గెలుస్తారని ఒక సర్వే బయటికి రాగానే మీ అందరికీ చాలా బాగా తెలుసు, జోరు పెంచడానికి మళ్ళీ మళ్ళీ బజారు రాతలు రాసే వ్యక్తులు వస్తారు, ఇంకొకటి పెడతారు సర్వే. అంటే పోటీ అన్నమాట. సర్వేలో మాత్రం ఉందండి మీ పోటీ, నిజాయితీలో లేదు, రాజకీయంలో లేదు, ప్రజల్లో లేదు. మేరిగ మురళి గారు మా వ్యక్తి అంటున్నారు జనాలు. మీరు వచ్చి ఆయన లోకలా నాన్ లోకల్ అని ప్రశ్నిస్తున్నారు. వచ్చి గూడూరు ప్రజలు అడగండి మేరిగ మురళి గారు లోకలా కాదా అని. ఏది ఏమైనా సరే గెలిచేది మేమందరం. మేమందరం అంటే మేరిగ మురళీధర్ గారు అంటే ఆయన ఒక్క వ్యక్తే కాదు, మా నాన్నగారు కాదు. మేరిగ మురళీధర్ గారు అంటే పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి ఒక్క వ్యక్తి మేరిగ మురళీధర్ గారు. పార్టీ కోసం నిద్రాహారాలు మానేసి శ్రమ శ్రమతో చెమటోడ్చే ప్రతి ఒక్క వ్యక్తి మేరిగ మురళీధర్ గారు. పార్టీ జెండా మేరిగ మురళీధర్ గారు. సో గెలిచేది మేరిగ మురళీధర్ గారు, సీఎం అయింది జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఎవరు ఎన్ని చేసినా సరే మార్చలేరు. మీకు చెప్పేదల్లా ఏంటంటే మీరు మేము గెలుస్తామనే నిజాన్ని ఒప్పుకొని మీ పని మీరు చూసుకోండి.
మాజీ కౌన్సిలర్ జమల సుకన్య, అదేవిధంగా వాసు గారి యొక్క ఆధ్వర్యంలో పన్నెండవ వార్డుకి పెద్దలు గౌరవనీయులు గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మేరిగ మురళి తనయుడు రేవంత్ చక్రవర్తి వారి యొక్క సారథ్యంలో ఇంటింటా ప్రచార కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మనం అందరం కూడా దాదాపు పన్నెండు రోజులుగా గూడూరు పట్టణంలో గమనిస్తున్నాం. అనేక రకాలైనటువంటి మాటలతో, అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో పార్టీల్ని, ఇక్కడ ఉన్నటువంటి మనుషుల్ని ప్రలోభాలకు గురి చేసి అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి వారిని చూస్తున్నాం. నిజంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి వాలంటీర్లకి సర్వీస్ ఇచ్చి సర్వీస్ చేయాలి, వాలంటీర్గా ఉండాలి అని చెప్పి వాళ్ళకు ఒక భరోసా ఇచ్చి వాళ్ళకు ఒక ఐదు వేల రూపాయల జీతంతో వాళ్ళని ఈరోజు ప్రజలతో మమేకం చేసి వాళ్ళ ప్రజల్లో చెప్తుంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మీ డేటా అంతా సేకరిస్తున్నారు, ఇంట్లో మగాళ్ళు లేనప్పుడు సమయంలో వాళ్ళు ప్రవేశిస్తున్నారని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజు బహిరంగ సభల్లో వాలంటీర్కి పదివేల రూపాయలు ఇస్తారని చెప్పి చెప్పడం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్లకి ఓట్ల కోసం ఆయన చేస్తున్నటువంటి కుట్ర కుట్రలు కుట్రాలకి ఎవరు కూడా లొంగరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో సిద్ధం చేసినప్పుడు ఈ గూడూరు నియోజకవర్గం మొత్తం కూడా సిద్ధం సభకు సిద్ధమై ఈ రోజు గూడూరు పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా జగనన్నని గెలిపించాలి, మురళిని ఆశీర్వదించాలి. ఈ గూడూరు నియోజకవర్గం నుంచి మరలా యాభై వేల మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి జగన్ మన ప్రీతమ మేరిగ మురళిని గెలిపించాలనేది అన్ని అందరూ కూడా కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలంటే మన మురళన్న గెలవాలి. కాబట్టి అందరూ మురళనని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్ ఆశీర్వదించి స్వాగతించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఈ రోజు మా పన్నెండవ వార్డులో ప్రచారం చేయబోతున్నాం. సో ఇక్కడ మాతో పాటు సహకరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ చెప్పారు అన్నవాళ్ళు, వీటిల్లో ఏది ఇది లేదు. కాకపోతే మన ప్రత్యర్థులు ఏంటంటే, మనకు ఒక సామెత ఉంది, అమ్మ పెట్టదు అడుగునే అడుగు తినలేదు అనే ఒక సామెత ఉంది. సో ఆ టైపు క్యాండిడేట్స్ మనకి ఉన్నారు. సో మీరు ప్రతి ఒక్కరు కూడా మీ అంతరాత్మను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేసే పాపపు పనిలో మీరు భాగస్తులు కావద్దు. వాళ్ళు గెలవటానికి పదవుల కోసం ఏవేవో చెప్తున్నారు, కానీ ఇప్పుడు మన జగన్ గారు వచ్చిన తర్వాత జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాలు అప్పుడు ఉన్న ముఖ్యమంత్రికి అవన్నీ ఈ పేర్లన్నీ అప్పుడు గుర్తు రాలేదు అతను. ఇప్పుడు ఈ పథకాలు ఇవన్నీ ఈ జనాన్ని ఆకర్షిస్తుంటే ఇప్పుడు మళ్ళీ అవి మళ్ళీ మేము చేస్తాము అది ఇది అని చెప్తున్నారు. అన్ని సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నాకంత సీనియారిటీ ఉందన్నప్పుడు ఈ పథకాల్లో ఏ ఒక్క పథకం అన్నా అతను పెట్టున్నాడా ఇంతకు ముందు? ఇప్పుడు అతను చేయడు, అవతల చేస్తుంటే అతను ఓర్వలేడు. సో దయచేసి వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడాను అది పాపం మాటే, అది మంచి కోసం కాదు, మనకు మంచి చేయడం కోసం కాదు, వాళ్ళు కేవలం పదవుల కోసం మాత్రమే. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తించి మనం మనమే నష్టపోతాం, అది గుర్తుపెట్టుకోండి. మనం జగన్మోహన్ రెడ్డి రాకపోతే నష్టపోయేది మనమే.
సో ఇంకొకటి ఏంటంటే మనకి మేరిగ మురళి గారు మనకి చాలా సన్నిహితులు, మనకి తెలుసు. ఆయన మనకి ఎమ్మెల్సీగా ఎన్నో చేస్తున్నారు, ఎప్పటి నుంచో ఉన్నారు మనకి. సో మన లోకల్ వ్యక్తి అతను, అతను ఎక్కడ నుంచో వచ్చిన వాడు కాదు, మన లోకల్ వ్యక్తే. సో అతను మనకి అన్ని విధాలుగా అండదండలుగా ఆదరగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా నమ్మండి జగన్మోహన్ రెడ్డి గారి. ఈసారి కూడా మనం గెలిపించుకుంటే మనమే సంతోషంగా ఉంటాం. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈసారి జగన్ గారికి ఓటు వేసి గెలిపించండి. అలాగే మన మేరిగ మురళి గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఫ్యాన్.